దర్శన్ హాల్లో ఇంట్లో అందరితో ఇలా చెప్తూ ఉంటాడు, వదినని ట్రీట్ చేయడానికి నా ఫ్రెండ్ ఒక డాక్టర్ ఉన్నాడు, ఇటువంటి మెంటల్ కేసెస్ని చక్కగా డీల్ చేస్తాడు అని దర్శన్ చెప్తూ ఉండగా అనన్య కాస్త భయపడుతూ ఉంటుంది. ఎవరా నానా అని ఆనంద అడగ్గా, విశాలమ్మ చాలా బాగా ట్రీట్ చేస్తాడు అని అంటుండే లోపే కార్ ఇంటి ముందుకి వచ్చి ఆగుతుంది. అందులో నుండి విశాల్ కిందికి దిగుతాడు. కార్లో నుండి కిందికి దిగిన విశాల్ని చూసి అనన్య షాక్ అవుతుంది. అమ్మో, ఆ విశాలే ఈ విశాల్, వీడు నన్ను చూశాడంటే అని మనసులో అనుకొని ఆ ఊహే భరించడానికి కష్టంగా ఉంది అని అనుకొని లోపలికి వస్తున్న విశాల్ని చూసి మోకాళ్ళలో తన ముఖం ముడుచుకొని ముఖం కనబడకుండా తన జుట్టుని కప్పేసుకుంటుంది అనన్య. లోపలికి వచ్చిన విశాల్ దర్శన్తో హాయ్ రా అని అంటూ ఫార్మల్గా హకిస్తాడు. హాయ్ ఆంటీ అని ఆనందని కూడా విష్ చేస్తూ ఉంటాడు. హాయ్ బాబు అని అంటూ ఉంటుంది ఆనంద. అదిగో మా వదిన అని దర్శన్ అనన్య వైపు చూపిస్తూ ఉండగా కాంచన అనన్యని నిన్ను ట్రీట్ చేయడానికి డాక్టర్ వచ్చాడు చూడు అని అంటూ ఉండగా అడ్డంగా తల ఊపుతూ ముఖాన్ని దాచుకుంటూ ఉంటుంది అనన్య. బలవంతంగా మూతిపై కొట్టి జుట్టుని పక్కకి జరిపి అనన్య ముఖాన్ని విశాల్కి కనబడేలా చేస్తూ ఉంటుంది కాంచన. ఇక అనన్యని చూసి షాక్ అయిన విశాల్ అనన్య అని గట్టిగా అరుస్తాడు. ఇక అనన్య వేస్తున్న నాటకాన్ని విశాల్ బయటపెట్టి బుద్ధి చెప్పగలడా? రాను నెప్సిస్లో చూద్దాం. Thank you for watching.